నా పేరు వెంకటేశ్వర్లు, కలిగిరి గ్రామం. మేము నీళ్లు పోసి పెంచిన చెట్టు ఇంతమందికి నీడనిచ్చి ఇంతమంది చేత ఆహా ఎంత బాగుంది ఈ చెట్టు కాయలు, ఈ చెట్టు కింద కూర్చుంటే ఎంత ఆహ్లాదకరంగా ఉందని మా మేము పెంచిన ఈ చెట్టు ఇంతమందిని ఇక్కడ పేరు పొందుతుందంటే నాకు మాటలు అసలు కావడం లేదు. మా మేనగోడలు అక్క కూతురు వెంకటలక్ష్మి. అయితే ఇక్కడికి విచ్చేసిన గురువులకి, శిష్యులకు, ఇక్కడ ఉన్నటువంటి దివ్యాత్మ స్వరూపులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను వేమన పద్యంలో చెప్తాను. చెప్పులోన రాయి, చెవిలోన జోరీగా, కంటిలోన నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోన పోడు ఇంతింతగా దయ విశ్వదాభిరామ వినురవేమ. ఈ ప్రాపంచిక భావం ఏంటంటే, చెప్పులో రాయి ఉంటే నడక చల్లగా రాయిని చేసేసేంత వరకు, చెవులు జోరీగా పడితే ఈ అని శబ్దంతో ఉంటే అవన్నీ తీసేయాల్సి వస్తుంది, నీళ్లు పోసో ఏదో ఒకటి చేసి. కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నడక సాగదు, కంట్లో నలగబడితే ఆ కన్ను నీళ్లు కమ్ముతూ తెరవని ఇంటికి పోయేలేకి మీ భార్య ఇట్టన్నది అని అమ్మ, మీ మీ అమ్మ ఇట్టన్నదని భార్య చెప్తే కాసేపు బయట నుండి వస్తే బాగుండు అనని అనుకుంటాడు ఆయన. కానీ పరమార్థంలో ఏమిటంటే కంటిలోన నలుసు. కంటి అంటే సాధనలో నేను కనుగొంటిని, తెలుసుకుంటుని. అది ఏదైతే కనుగొన్నాడో కంటిలోన చెప్పులోన రాయి. చెప్పు, నువ్వేమి సాధనలో కనుక్కున్నావు అదే చెప్పు. చెప్పు అంటే కాలు చెప్పు కాదు, చెప్పులోన రాయి. ఏదైతే నువ్వు కనుక్కున్నావో అది రాయి అంటే కఠినమైనది కాదు. పేపర్తో రైటింగ్, ఒక పేపర్ మీద రాయి. నువ్వు సాధనలో ఏమైతే కనుక్కున్నావో అదే చెప్పు, ఆ చెప్పిందే పేపర్ మీద రాయి. తర్వాత కంటిలోన నలుసు. కంటిని అంటే ఎరుగు ఎరిగితిని, తెలుసుకుంటుని. లోన మనం సాధనలో కూర్చున్నప్పుడు ఈ నీలోన నలుసు అంటే ఆత్మ ఎంటుకలో ఏ ఉందో సూక్ష్మాతి సూక్ష్మమైందని పెద్దలు చెప్తారు. అది ఆ సాధనలో కూర్చున్నప్పుడు ఆ ఆత్మని దర్శించుకున్నాడు, ఈయన తెలుసుకున్నాడు. అప్పుడు తెలుసుకున్నప్పుడు కాలి ముళ్ళు, ఎప్పుడైతే ఆయన ఆత్మదర్శనం చేసుకున్నాడో కాల్లో ముళ్ళు కాదు, నీకు బాధ పెట్టేటువంటి ఒక ముళ్ళు గుచ్చుకుంటే ఎలాంటి బాధలో నీ శరీరంలో నీ మనసులో ఉండే బాధలన్నీ కాలిపోతాయి, రహితమైపోతాయి. ఎప్పుడైతే నువ్వు ఆత్మదర్శనం చేసుకున్నావో అవన్నీ నువ్వు చేస్తే ఇంటిలోన పోడు అంటే ఇల్లు అంటే మనం ఉండే కుటీరం కాదు, కుంప కాదు, ఇల్లు అంటే ఈ శరీరం. ఇంటిలోన పోడు ఇంతింత కాదయా. ఈ ఆత్మదర్శనం చేసుకొని నీకు ఎన్ని కలిగినప్పుడు ఈ శరీరంలో ఉండే ఆ గుణాలన్నీ కూడా వెళ్ళిపోతాయి.
అది కూడి పెట్టుకుంటే ఎప్పుడైతే ఆత్మదర్శనం చేసుకున్నావో మాయంతా వెళ్ళిపోయినట్టు అనమాట. అప్పుడు చెవులోన జోరీగా, ఇవన్నీ ఎప్పుడైతే కలుగుతాయో చెవులో జోరీగా అంటే నీ చెవులు స్తోత్రముల ద్వారా ఓంకార ప్ర ప్రణవనాదం నువ్వు వింటావు అని భావన. పోతే ఇంకొక విషయము, భగవద్గీతలో పత్రం పుష్పం ఫలంతో ఏమని చెప్తున్నారు. పత్రం అంటే ఆకు. మన శరీరంలో ఈ ఆకు అనేది ఎన్నెముక ఎన్నెముకుండే పక్కటెముకలు అని చెప్పని నేను భావించుకున్నాను. అందులో పత్రము యొక్క స్వరూపం ఏంటంటే గాలికి ఊగేది, కదిలేది. ఈ కదిలేది మన శరీరంలో మనసే అన్నమాట. ఈ మనసుని చేయమన్నాడు. పత్రం పుష్పం, పుష్పం అనేది బాహ్యంగా వికసించే కాదు, మన హృదయంలో ఉండే హృదయ కమలం. ఆ హృదయ కమలం అనేది వాడిపోవాలి. ఇవి బయట వాడిపోయాయి. పోతే పత్రం పుష్పం ఫలం, ఫలములంటే ఈ ఇక్కడ ఈ చుట్టూ ఉండే కాయలు. కానీ మన శరీరంలో దేహదారి ఫలం. ఈ దేహదారి ఫలం అంటే మన ఆత్మ నివేదన, మన శరీరాన్నే భగవంతుడికి ఆత్మ నివేదించడం అన్నమాట. మన శరీరాన్నే భగవంతుడికి అర్పించడం. పోతే తోయము అంటే మనం బాధలు కలిగినప్పుడు కన్నీళ్ళు ఎట్లా కారుస్తారు, ఇబ్బందులు పడ్డప్పుడు కనపడ్డ దేవుళ్ళందరూ మొక్కుతామన్నమాట. ఆ విధంగా ఉండి అటువంటి కాకుండా భగవంతుడికి కళ్ళల్లో ఆనందంతో కూడిన ఆనంద బాష్పాలు ఇవ్వమని, బయట ఉండే కాయలు పండ్లు ఆకులు నీళ్ళు అని పరమార్థ భావం. ఇలార్థ భావం అయితే పరమార్థ భావం ఇది. ఇప్పుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదులు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రులు ఎందు వాళ్ళు సాకి పెద్ద చేసి మన మలమూత్రాలు కలిగిన తల్లి, మనం సంపాదించి పెట్టిన తండ్రి, విద్యా విద్యలు చదివించి వీళ్ళందరూ వాళ్ళ మీద మన మీద ఆశలు పెట్టుకొని మనం సాకి రేపు వాళ్ళు ముసలోళ్ళు అయినప్పుడు మనం కుర్రోళ్ళుగా ఉండి సంపాదించబడేటప్పుడు వాళ్ళని చూడకుండా ఉంటే ఈ తల్లిదండ్రులు ఎందుకు దయలేనుడు, ఎందుకు కన్నామని వాళ్ళు బాధపడము, ఇటువంటి వాడు ఎందుకు పుట్టాడని ప్రజలు అనుకోవడము, అది ఇలాంటి భావము. పుట్టనేమి వాడి గిట్టనేమి, పుడితే ఏమో చస్తేనేమి, పుట్టలోన చెదులు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. ఒక చెదులు పట్టినప్పుడు మనం కర్రతో దాంతో దేంతో ఎంత గీకినా కూడా అవి చచ్చిపోతా ఉంటే మళ్ళీ తెల్లారులేసేలాగా పుడతాయి అన్నమాట. ఇది యథార్థ భావన అయితే, పరమార్థ భావన ఏంటంటే తల్లిదండ్రుల ఎందు ఇందాక ఆ గురువుగారు చెప్పలేని మన గురువుగారు చెప్పారు. తల్లిదండ్రులు అంటే ఎడమ చంద్రనాడి సూర్యనాడి, ఇదేంటంటే జీవాత్మ, ఇదేంటే పరమాత్మ అంటే శివ శివ పరమాత్మ పురుషుడు. అంటే మనం పుట్టినప్పుడు ఈ జీవాత్మని పరమాత్మలోకి ఐక్యం చేయడానికి కూర్చొని గురువు దగ్గర చేరి ఆ పరమార్థ విషయం అంతా తెలుసుకొని ఈ జీవాత్మని పరమాత్మలో ఐక్యం చేసేదానికి ఉపయోగపడకుండా పడకుండా ఉండా ఉపయోగపడకుండా ఉండా తల్లిదండ్రులు దయలేని పుత్రుడు అంటే ఇవన్నీ చేయకుండా పుట్టలోన చేతులు పుట్టలాగే కదా. పుట్టలోనంటే ఈ శరీరంలో ఎన్నో సంకల్పాలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు పుడతా ఉన్నాయి, సస్తా ఉన్నాయి. అదేవిధంగా ఈ శరీరం పునరపి జననం పునరపి మరణం అని పుడుతూ సస్తా ఉంది. నీవు ఎప్పుడైతే జీవాత్మని పరమాత్మలోకి ఐక్యం చేసేదానికి నువ్వు ప్రయత్నిస్తావో అప్పుడు నీకు ఈ జన్మే లేకుండా పోతుంది బాబు.
అదే ఎవరు చెప్పలేరు. ఎందుకంటే తండ్రి ఈశ్వరుడు, తల్లి పార్వతి. అంటే సూర్యచంద్రులు బయట ఉండేవాళ్ళు, బ్రహ్మాండంలో ఏముందో ప్రాణంలో అవే ఉంది. కాబట్టి ఈ బ్రహ్మాండం అంద జీవరాశిని నిద్ర లేపుతుంది సూర్యోదయం అరుణకాంతి. ఒకటి నిద్ర పుచ్చుతుంది, రెండో అరుణకాంతి సాయంత్రం, దాంట్లోనే పుట్టుకుంటుంది. అందువల్ల ఈ సూర్యస్వరము, ఆ సూర్యుడే ఇక్కడ ఉండే అగ్ని ఈశ్వరుడు, ఆ చంద్రుడే పార్వతి తల్లి. ఈ తల్లిదండ్రులని ధ్యాస పెట్టకపోతే నువ్వు ఈ శరీరం నిలబడదు. ఎవరికి? యోగులకి. బ్రహ్మ విద్యలో పోవాలా, నువ్వు ధ్యానం చేయాలి ఆజ్ఞాచక్రంలో. అదే ఇంద్రప్రస్థంలో నువ్వు కూర్చోవాలా. నువ్వు ఆజ్ఞాచక్రంలో కూర్చున్నప్పుడు శ్వాస లయమైపోతుంది. తర్వాత మళ్ళీ ఇద్దరిని muladhara లో ఉండే దక్షిణాన్ని, ఉత్తరం సహస్రారాన్ని రెండు సంసేవిత సదా. ఎప్పుడు నువ్వు రెండు శ్వాసల్ని తల్లిదండ్రులను పట్టుకుంటావో, ఎప్పుడు మనం నాభికి చేస్తామో అది శ్రీ విద్య. అంటే శ్రీ విద్యలో నువ్వే దేవత అయిపోతావు. బ్రహ్మ విద్యలో parabrahma అవుతావు, త్రిపురాంతకుడు అవుతావు, త్రిగుణాతీతుడు అవుతావు. కానీ రెండు స్వరాలు మనం పైకి కిందకి muladhara బ్రహ్మరంధ్ర పర్యంతం, బ్రహ్మరంధ్రద muladhara పర్యంతం గతాగత రూపేణ ప్రదక్షిణ ప్రణామ్యహం. అంటే నువ్వు శివపార్వతులు, kundalini శక్తి పార్వతి, ఆత్మీశ్వరుడు. నువ్వు ఈ మనసుని నువ్వు ఈ రెండింటిని ఎప్పుడు muladhara ఆన్ని సహస్రాన్ని. ఇదే వేమన చెప్పారు. రేచకమ్మున సూక్ష్మమై నుంచి ఉండే గాలిని వదిలేసి పూరకమ్మున పుడమును చూచి నువ్వు రెండు పూరించు muladhara ఆన్ని పో. సొచ్చి సొచ్చి అనేది గత అన్నాడు. మూలా అదే పైకి కిందకి మనం చేసేటప్పుడు గుచ్చాల రెండు స్వరాల్లో ప్రాణాన్ని సొచ్చి మళ్ళీ పూరకమ్మున పుడమని చూచి కుంభకమ్మున శివుడు అంటే పుట్టుకున్నారు. కుంభకం అంటే బహిర్కుంభం, శివుడు అంటే మన ఆత్మ. లోపలికి దేశపై muladhara ఆనికి మళ్ళీ సహస్రానికి పెట్టమని ప్రాక్టికల్. ఇది చేస్తేనే నీకు నువ్వు ఆ స్థితిని పొందదు. అరుణకాంతి అనేది వస్తుంది నీలో, స్థితిని పొందదు. లేకపోతే ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని ఉపన్యాసాలు చెప్పినా, కంఠపాఠం చేసిన విషయాల్ని మనం పది మందిలో చెప్పడమే కానీ ఈ చెప్పేవాడికి తెలియదు, ప్రాక్టికల్ అనుభవం లేదు. వినేవాళ్ళకి అంతకంటే అగమ్మ గోచరం.